ఓం నమః శివాయ. అద్భుత శక్తులు శక్తుల్ని అష్టైశ్వర్యాల్ని ఇచ్చే హయగ్రీవ మంత్ర సాధన. హయగ్రీవ మంత్రం: ఓం వజ్రపాణి హయగ్రీవ గరుడహం పట్. హయగ్రీవ గాయత్రీ మంత్రం: ఓం వాగ్వీశ్వరాయ విద్మహి హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున ఇరవై ఒక్క రోజులు మరియు నూట ఎనిమిది సార్లు హయగ్రీవ గాయత్రి మంత్రాన్ని జపించినట్లయితే హయగ్రీవ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఐశ్వర్యము, సర్వసుఖములు, శుభములు కలుగును. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అద్భుత శక్తుల్ని అష్టైశ్వర్యాలను ఇచ్చే హయగ్రీవ మంత్ర సాధన. హయగ్రీవ మంత్రం: ఓం వజ్రపాణి హయగ్రీవ గరుడహం పట్. హయగ్రీవ గాయత్రీ మంత్రం: ఓం వాగీశ్వరాయ విద్మహి హయగ్రీవాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని రోజుకి వెయ్యి ఎనిమిది సార్లు చొప్పున ఇరవై ఒక్క రోజులు నూట ఎనిమిది సార్లు హయగ్రీవ గాయత్రి మంత్రం జపించినట్లయితే హయగ్రీవుని అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఐశ్వర్యము, సర్వసుఖములు, శుభములు కలుగును. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.